Good afternoon everyone. ఇది యూసీమాస్ ఇంటర్నేషనల్ అబాకస్ ఆర్ఎస్ రోడ్లో మేము కండక్ట్ చేస్తున్నాము. మాకు ఈ ఇన్స్టిట్యూట్లో మేము ఇంటర్నేషనల్ కాంపిటీషన్, నేషనల్ కాంపిటీషన్స్కి ఢిల్లీకి వెళ్ళాము. అది ఢిల్లీ యూనివర్సిటీలో కండక్ట్ చేసినారు. మా 14 students are participated in ILC. దాంట్లో ఇంకా వీళ్ళు ఇద్దరైతే Anish and Hannan, they both got second runner up and remaining all students got third runner up. ఇంకా నెక్స్ట్ ఏమంటే మా పిల్లలు అక్కడికి వెళ్ళి చాలా బాగా పార్టిసిపేట్ చేసినారు. పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు ట్రోఫీలతోనే మేము బయటికి వచ్చినాము. ఇది చాలా చిన్న విషయం అయితే కాదు. 31 కంట్రీస్ అక్కడైతే వాళ్ళు పార్టిసిపేట్ చేసినారు. అక్కడ 31 కంట్రీస్లో మా 14 మెంబర్స్కి కూడా ట్రోఫీస్ రావడం చాలా గర్వకారంగా ఉంది. ఇంకా మా స్టూడెంట్ అయితే దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, how they are feeling in our UCMAS International Abacus. Afaf.
Good afternoon, everyone. Myself Sheikh. Good afternoon, everyone. Myself Sheikh Afaf Muhammad. I am UCMAS student. I have studied in 8th class. I have completed three levels in UCMAS Abacus. మేమందరం కదిరి UCMAS students. మేము యూసీమాస్లో ఇంటర్నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొందాము. మేము 14 మెంబర్స్ డిసెంబర్ 14 తేదీన ఐఎల్స్ ఢిల్లీలో ఢిల్లీ నేషనల్ యూనివర్సిటీలో పాల్గొన్నాము. మేము ఇండియా ఫ్లాగ్తో స్టేజ్ ఎక్కి బహుమతిని పొందాము. 31 కంట్రీస్లో మేము గెలుపొందాము. బహుమతి సెకండ్ రన్నర్ అప్ హానీష్ హన్నాన్ మరియు థర్డ్ రన్నర్ అప్ 12 మెంబర్స్లో బహుమతిని పొందాము. అప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను కదిరి యూసీమాస్ అబాకస్ స్టూడెంట్ అని గర్వంగా చెప్పుకుంటున్నాను మరియు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.